హాయ్ అందరికీ, welcome to my channel Bunnymemorablevolgs అండి. అయితే ఫస్ట్ అయితే వీడియో చూసే వాళ్ళందరూ ఒక లైక్ చేసి అయితే వీడియో చూడండి. ఎందుకంటే చూసే 30 మంది 40 మంది అయినా కానీ ఎవరు లైక్ చేయడం లేదండి. 1-2 లైకులు తప్ప ఎక్కువ అయితే వస్తలేవు. అయితే వీడియో నచ్చితేనే కదా అక్క లైక్ చేసేది, లేకపోతే లేదు కదా అంటారేమో. కాకపోతే ఒక్క లైక్ అయితే ఇచ్చేయండి. ఒక్క లైక్ వల్ల మీకు అయ్యేదైతే ఏం లేదు కదా, అందుకోసం ఒక లైక్ అయితే ఇవ్వండి. వీడియో లైక్ ఇస్తేనే కదా కొంచెమైనా ప్రమోట్ అవుతుంది. అంటే ఇక మనం చేసేది కొంచెం వాళ్ళకి కరెక్ట్గా అర్థమైతే లైక్ ఇస్తారనుకోండి, లేకపోతే లేదు. కాకపోతే నేనైతే రిక్వెస్ట్ చేసుకుంటాను. అయితే నేను ఈ వీడియో బోట్ నెక్ బ్లౌజ్ అయితే తీయాలని అయితే అనుకున్న, కటింగ్ అండ్ స్టిచ్చింగ్. అయితే అది ఏమైందో తెలియదు కానీ నేను తీసేటప్పుడు క్లారిటీగా అయితే అవుపడలేదన్నమాట. అయితే ఇది అవుపడంది ఎందుకు చూయించి మళ్ళీ అర్థం కాకపోతే ఎట్లా, ఎట్లా ఇంకా కుట్టేటి బోట్ నెక్ బ్లౌజులు అయితే ఉన్నాయి కదా, అవి కుట్టినప్పుడు అయితే మరి మళ్ళీ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూపిస్తామనేసి అయితే అనుకున్నా. నేను అంత పర్ఫెక్ట్ టైలర్ అని అయితే నేను అనను, నాకు వచ్చిందే చూపించుదామని అయితే అనుకున్నా, అంతకు మించి అయితే ఏం లేదు. అయితే ఈ వీడియో తీసిన కదా, ఎందుకు వేస్ట్ చేయడము, పెట్టనైతే పెడదాము. కాకపోతే పెట్టి నేను మిషన్ నేర్చుకునేటప్పుడు నాకు కలిగిన అనుభవాలు, అంటే నేను ఎట్లా నేర్చుకున్నా, ఏ విధంగా నేర్చుకున్నా అనేసి కొన్ని కొన్ని చిన్న చిన్నవి చెప్తా, మరి పెద్దగా కూడా చెప్పా. అయితే మనం బ్లౌజులు స్టిచ్ చేయడం అసలు మెయిన్ కొలత ఎట్లా తీసుకోవాలి అనేది అయితే చాలా మందికి డౌట్ ఉంటుంది కదా. నాకు తెలిసి అయితే నాకు సక్సెస్ ఇచ్చింది అయితే మాత్రం టేప్ కొలతే అండి. అంటే నేను ఫస్ట్లో జాకెట్లు స్టార్టింగ్లో అయితే బ్లౌజ్ పెట్టి కట్ చేసేదాన్ని. అప్పుడు నాకు అంత అవగాహన లేదు, అసలు మిషన్ తొక్కడం కూడా రాదన్నమాట. అయితే అంత అవగాహన లేదు కాబట్టి బ్లౌజు ఎట్లా పెట్టి బ్లౌజును ఎట్లా ఉంటే అట్లనే వేసేసి కట్ చేసి కుట్టేదాన్ని. అప్పుడు కొందరికి కుదిరేవి, కొందరికి కుదరపోయేదన్నమాట. అంత పర్ఫెక్ట్గా కుదిరేవి కాదు. చాలా మందికి చాలా బ్లౌజులు ఖరాబ్ చేసిన నేను. ఫస్ట్ కుట్టినాకనే అవి వాళ్ళకు కరెక్ట్ సెట్ అయినాయి అని కూడా చెప్పుకోను. చాలా మందికి చాలా బ్లౌజులు అయితే ఖరాబ్ అయితే చేసిన. కాకపోతే నేను ఇప్పుడు ఒక 3 సంవత్సరాల కాడ నుంచి అనుకుంటా, 3 సంవత్సరాల కాడ నుంచి టేపు కొలతతోనైతే బ్లౌజ్ అయితే కట్ చేయడం నేర్చుకున్నా. టేపుతోని కట్ చేయడం నేర్చుకున్న కాడ నుంచి అయితే మాత్రం నాకు అంటే ఒక 30 మందిలో కరెక్ట్ 25 మందికి ఖచ్చితంగా పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఒక ఐదుగురు వాళ్ళకి ఎంత మంచిగా కుదిరినా కుదరవు అనే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. వాళ్ళ గురించి ఆ మైనస్ గురించి మనం పట్టించుకోవద్దు, ప్లస్ గురించే పట్టించుకోవాలి. కాకపోతే ప్రతి ఒక్కరి మనసులో అయితే ఏముంటుందంటే, వాళ్ళు ఇప్పుడు మనం 10 బ్లౌజులు కుడితే 9 మంది మంచిగా ఉన్నాయని ఒక్కరు మంచిగా లేవన్నారు అనుకోండి, మనకు అదో బాధ అయితే స్టార్ట్ అయిపోతుంది.
ఎందుకు వాళ్ళు అట్లా అన్నారు, ఎందుకు ఏడ పోయింది ఏడ పోయింది అని అయితే ఊరికే ఆలోచిస్తూ ఉంటాం. నా మెంటాలిటీ కూడా అంతే. 10 మందిలో 9 మంది మంచిగా ఉన్నాయని ఒక్కరు కూడా ఒక్కరు ఈ మిస్టేక్ పోయింది బ్లౌజ్ ఇట్లున్నది అట్లున్నది అని చెప్పినా కానీ నేనైతే కొంచెం అప్సెట్ అవుతాను అన్నమాట. ఈ వీడియో తీస్తా అంటే ఇప్పటిదాకా ఎండ కొట్టింది, ఇప్పుడే వాన స్టార్ట్ అయింది. ఈ వర్షం సౌండ్ అయితే కొంచెం <laughs> అడ్జస్ట్ చేసుకోండి, ఎందుకంటే నేను మాట్లాడడం అంటే నాకు భయం. ఇప్పటిదాకా మాట్లాడిందంతా తీసేయాలంటే మళ్ళీ అదో బాధ ఉన్నది, అందుకోసము ఇట్లనే అయితే ఉంచుతాను. అయితే ఈ వాళ్ళు ఒక్కరన్నా కానీ మన మనసు అయితే బాధ అనిపించి ఊరికే ఒక గంట సేపు దాకా అనిపిస్తుంది. తర్వాత పని మీద పడ్డామనుకో అది మర్చిపోతూ ఉంటాం అన్నమాట. అట్లా నాకు కూడా చాలాసార్లు మంచిగా నాకు మంచిగా వస్తుంది అనే టైంలో ఎవరన్నా వచ్చి గిట్ల అయింది అనేసరికి ఒక రోజు మొత్తం బాధ అనిపించేది అసలు. ఇట్లా చాలామంది ఆలోచిస్తారు, నేను ఒక్కదాన్నే కాదు. అయితే ఈ బ్లౌజ్ కొలతలు పెట్టడం వల్ల ఏంటిదంటే ఇప్పుడు చాలామంది గల్లలు బాగా తెంపుకోవడము, కొంచెము అప్పుడు ఇంత పట్టించుకునే వాళ్ళు కాదు మా దగ్గరనైతే. బ్లౌజులు ఈ షేప్లో రావాలి, ఇట్లనే ఉండాలి, అట్లనే ఉండాలి అనేసి. ఇప్పుడు ప్రతి ఒక్కరికి అవగాహన అయితే వచ్చింది, బ్లౌజులు ఈ విధంగా కుదిరితే బాగుంటాయి, ఈ విధంగా కుడితే బాగుంటాయి అనేసి. అందుకోసము అట్లా వాళ్ళ అవగాహన వచ్చినప్పుడు మనం కూడా కొంచెం చేంజ్ చేసుకోవాలి కదా. అట్లా నేనైతే టేప్ కొలతకైతే అలవాటు అయిపోయిన. అప్పుడు నేను ఫస్ట్లో టేప్ పెట్టేదాన్ని కాదు, ఓన్లీ బ్లౌజ్ వేసి బ్లౌజ్తోనే కుట్టేదాన్ని. కాకపోతే అప్పుడు చాలామంది కుదరకపోయేది. నేను ఉన్నది ఒప్పుకుంటాను. టేప్ కొలత టేప్ మెజర్మెంట్స్ పెట్టుకున్నాం అనుకో, మనం బ్లౌజులో మనుషుల ఒంటి మీద కూడా కొలత తీసుకొని కుట్టగలిగేంత వస్తుందన్నమాట టేప్తోనైతే మాత్రం. అదే బ్లౌజ్తోనైతే మనకు అంత రాదు. ఈ బ్లౌజ్ ఉన్నదా ఆ బ్లౌజ్ మెజర్మెంట్ అట్లా పెట్టాలి అనేది అయితే వస్తుంది. అదే టేప్ అయిందనుకో, బ్లౌజ్ ఎవరైనా మాకు కొలత బ్లౌజ్ లేదక్క ఎట్లా కుడతావు అని అంటే మనం బాడీ మెజర్మెంట్స్ అయినా తీసుకోవచ్చు, ఓన్లీ నడుము కొలత కూడా తీసుకుని టేప్తోని బ్లౌజు కుట్టే అంత అవగాహన వస్తుంది. అందుకోసం నేనైతే చెప్పిన. అయితే మీలో ఇట్లా ఎంతమందికి అంటే ఎవరైనా టైలర్స్ వాళ్ళు చూసేది ఉంటే కామెంట్ చేయండి, ఇట్లా ఎంతమందికి అలవాటు ఉందో అట్లా టేపు కొలత లేకపోతే బ్లౌజ్ వేసి కట్ చేయడం అనేది కామెంట్ అయితే చేయండి. నాకైతే టేప్తోని కుట్టడం అనేది పర్ఫెక్ట్ అని అయితే నా ఉద్దేశం. అంటే ఒక్కొక్కరి స్టైల్ ఒక్కొక్కలా ఉంటుందన్నమాట. అయితే నేను అట్లా బ్లౌజులు కట్ చేసినప్పుడు ఒక్కొక్కరు కసిరించుకునేవాళ్ళు, ఒక్కొక్కరు మంచిగానే చెప్పేవాళ్ళు. అయితే నాకు కుట్టడం రాక చినిగిన బట్టలు కుట్లేసి కూడా కొద్ది రోజులు అట్లా కుట్లు కూడా వేసిన. ఓపిక కాకపోతే మనకు టైలర్స్కి ఉండాల్సింది ఏంటిదంటే ఓపిక. కొందరు కంతిరోళ్ళు కూడా ఉంటారు కదా, ఆ కంతిరోళ్ళని కూడా మనం ఏమనకుండా ఓపిక ఉన్నామనుకో మనకు వచ్చే గిరాకీ కూడా ఎక్కడికి పోదన్నమాట. ఓపిక ఉండాలి.
ఇంకొకటి ఏంటిదంటే ఖచ్చితంగా నేను ఇంతే తీసుకుంటా అంతే తీసుకుంటా అని అయితే చెప్పొద్దు. కొద్ది విషయాలలో అంటే కొందరి దగ్గర తగ్గద్దు, కొన్ని విషయాలలో అయితే ఖచ్చితంగా తగ్గక తప్పదన్నమాట. కొన్ని విషయాలలో తగ్గితేనే మనకు కూడా అది ప్రాఫిట్ అనేది ఉంటుంది. తగ్గపోయినామనుకో వీళ్ళు కొంచెం కూడా తీసేత్తలేరు, వీళ్ళ కాడ కుట్టించుకోకుండా వేరే కాడనైనా కుట్టించుకోవచ్చు కదా అనే ఉద్దేశం వాళ్ళకు వస్తుంది అన్నమాట. అలాంటి ఉద్దేశం రాకుండా 100 అయినా కాడ వాళ్ళు సరే 80 ఇస్తామంటే సరే ఈ ఒక్కసారి తీసుకుంటా మళ్ళీ సరి తీసుకోను అని చెప్పేసేయాలన్నమాట. అట్లా వాళ్ళకు కూడా సరే ఒక 5 10 తగ్గింది కదా. ఒక్కొక్కసారి కొంగులు కుట్టి ఇక్కడ ఈ లంగాలు కుట్లేసినవి కూడా కొందరి దగ్గర తీసుకోను. వాళ్ళు వీటికి కూడా ఇవ్వాలన్నా అంటే సరే ఇప్పుడు కాకపోతే ఎప్పుడన్నా బ్లౌజులకు ఎక్కడనో కలిసి వస్తుంది కదా అని అయితే నేనైతే తీసుకోను. ఇట్లా ఎంతమంది ఉన్నారో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో ఇంతమంది అసలు నేను ఇంతసేపు మాట్లాడడమే గొప్ప. అసలు నాకు వీడియోస్ చేయాలన్న కోరిక ఉన్నది కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడమే కొంచెం కష్టంగా ఉన్నది. కాకపోతే ఈ వీడియో ఇప్పటివరకు అయితే పర్ఫెక్ట్గా మాట్లాడినా అని అయితే నేను అనుకుంటాను. ఇది నా ఉద్దేశం మాత్రమే, అది మీరు చూసే మీ ఉద్దేశం అని అయితే నేను చెప్పను. కాకపోతే ఏమన్నా తప్పు మాట్లాడితే మాత్రం క్షమించండి, అంతే. ఏం తప్పు అయితే మాట్లాడలేదని అయితే నేనైతే అనుకుంటాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. ఇంతసేపు ఓపికగా నేను ఏమైనా మాట్లాడింది విని ఓపికగా ఉన్న వాళ్ళకైతే చాలా thanks అండి. ఇంకా ఏం చెప్పాలి?